ఈత సరదాకి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. టంగుటూరు మండలం వల్లూరు చెరువులో వాసేపల్లిపాడు గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు ఊపిరి అందక చనిపోయారు. ఇద్దరు యువకులలో శ్యాంబాబు మృతదేహం లభ్యం కాగా నవీన్ మృతదేహం కోసం గాలిస్తున్నారు. వాసేపల్లిపాడు గ్రామానికి చెందిన నల్లమల్లపు నవీన్, బాణాల వెంకటేష్ ఇద్దరు వల్లూరు చెరువులో ఈత కొట్టేందుకు వచ్చి నీటిలో దిగారు. చెరువులో లోతు ఉండటంతో నీటిలో గల్లంతయ్యారు. ఎంతసేపు తిరిగి రాకపోవడంతో నవీన్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సింగరాయకొండ సిఐ దాచేపల్లి రంగనాథ్, ఎస్ఐ పున్నారావు యువకుల సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా వల్లూరు చెరువు వద్ద ఉన్నట్లు గుర్తించారు. చెరువు సమీపంలో ద్విచక్ర వాహనం ఉండటంతో పోలీసులు ఎన్టీఆర్ఎఫ్ బృందాలతో చెరువులో గాలించగా నవీన్ మృతదేహం లభ్యమైంది. వెంకటేష్ మృతదేహం కోసం గాలించినా ఫలితం లేకపోయింది. గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రిమ్స్కు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇంకా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు ఎత్తల. ఫోన్ ఏడెత్తుతాడు, ఏం పడింది ఇంకా ఏడెత్తుతాడు ఫోను. నేను బాగుండి ఫోన్ ఎత్తలేదేందనుకోని రాత్రి అంతా ఫోన్ చేసుకున్నా, ఫోన్ అసలు ఎత్తల. ఎన్నిసార్లు అన్న చేయి ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తటంలా. ఇప్పుడైనా ఇంకా ఆడికి వచ్చి స్టేషన్ కాడికి ఇలా జరిగింది అని చెప్పి అతను వస్తేనా ఈ వైపు పోండి అమ్మా ఇటు చూడండి అని నన్ను ఇంకా దాన్ని బట్టి వచ్చాను సార్. నాకున్న ఆధారు ఆ అబ్బాయి ఒక్కడేనయ్యా, నాకేం దిక్కు లేరు. ఉన్న అన్నదమ్ముళ్ళు ఉంటే ఆడ ఉంటారు, నాకు అసిదోడు అంటే ఎవరు లేరు, నేను ఉండాకాడ.
తీసుకొని వచ్చి ఇంకా మరి ఫోన్లు చేస్తానే ఉన్నాం మేము మళ్ళీ. అంటే వాడు ఏ టైం అంటే ఆ టైం వస్తాడు. మేము ఫోన్లు చేస్తానే ఉన్నాం, వాడు ఎత్తట్లా ఫోను, ఎత్తి సమాధానం చెప్పట్లే అసలు. ఒకసారి నైట్ అయినా వస్తాడులే అని మేము మేల్కొనే ఉన్నాము. పొద్దున ఫోన్ చేస్తున్నా కూడా ఎత్తట్లే పొద్దున కూడా. ఇంక ఇట్లా కాదులని పోలీస్ కంప్లైంట్ ఇచ్చడానికి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు ఎస్ఐ గారు ఫోన్ నెంబర్ తీసుకొని సిగ్నల్ ప్రకారం పలానా చోట ఉన్నారని చెప్పారు. ఇంక వాళ్ళు తీసుకొని వచ్చారు. వస్తే ఇక్కడ ఫోన్ సిగ్నల్ ఇక్కడ చూపించిందంట. మరి మా తమ్ముడు కనపడలే, ఎక్కడున్నాడో.
సింగరాయకొండ సర్కిల్ టంగుటూరు మండలం వాసేపల్లిపాడు గ్రామానికి చెందినటువంటి ఇద్దరు యువకులు నిన్న సాయంత్రం 3 గంటల తర్వాత నవీన్ మరియు వెంకటేష్ అలియా శ్యామ్ కుమార్ అనే ఇద్దరు పిల్లలు మామూలుగా కూలి పనులు చేసుకుని జీవితం గడుపుతూ ఉంటారు. వాళ్ళు నిన్న సరదాగా సాయంత్రం 3 గంటల తర్వాత వల్లూరమ్మ టెంపుల్ వెనక వైపున ఉన్నటువంటి 2 కిలోమీటర్ల వెనక వైపున ఉన్నటువంటి ఈ గ్రావెల్ క్వారీలు లో నీళ్ళ ఊటలో సరదాగా ఈతకు వచ్చినట్టు అనిపిస్తుంది. వాళ్ళు అక్కడ దాంట్లో పొరపాటుగా యాక్సిడెంటల్గా దాంట్లో లోతులో.